Hello friends, ఈరోజు మరొక ఓనర్షిప్ రివ్యూ అనేది తీసుకొచ్చాను, అదే Tata Punch. సో Tata వాళ్ళు ఈ సెగ్మెంట్లో లేని ఫస్ట్ ఇంట్రడ్యూస్ అనేది చేశారు, అదే మైక్రో ఎస్యూవి. సో దీని తర్వాతనే చాలా మైక్రో ఎస్యూవీస్ అనేవి వచ్చాయి. కాకపోతే దీనంత సక్సెస్ ఏ కార్ కూడా అవ్వలేదు. ఈ బిల్డ్ క్వాలిటీ ఈ ప్రైస్లో ఏ బ్రాండ్ కూడా ఇవ్వలేకపోతుంది ఈరోజు కూడాను. సో ఓనర్షిప్ రివ్యూలో మీకు ఒక చిన్న డిస్క్రిప్షన్ ఏంటంటే, ఓనర్ అనేది ఫేస్ రివీల్ చేయకుండా నాలాగనే నా బ్యాక్ సైడ్ ఉండి రివ్యూ అనేది చేస్తున్నారు. మీరు కూడా ఇలాగే మన ఛానల్ ద్వారా ఓనర్షిప్ రివ్యూని షేర్ చేసుకోవాలనుకుంటే హైదరాబాద్లో ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా నేను మీ వరకు వస్తాను. జస్ట్ మీరు bikers boy Telugu official Insta page ఉంది, మీరు అక్కడికి వచ్చి మెసేజ్ చేయండి. లేదంటే వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను, అక్కడ కూడా మెసేజ్ చేస్తే మన టీం అనేది ఫాలోఅప్ అవుతుంటుంది. సో హాయ్ అండి.
హాయ్ అండి.
సో ఒకసారి మీరు చెప్పరా మీ పేరు?
నా పేరు చరణ్. సో నేను ఇక్కడే వర్క్ చేస్తూ ఉంటాను, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ హెచ్సిఎల్ నుంచి హైదరాబాద్ మాదాపూర్లో.
ఓకే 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 ఎప్పుడు తీసుకున్నారు ఇది వెహికల్?
ఇది నేను మార్చ్ థర్టీ ఫస్ట్ తీసుకున్నాను అండి, రీసెంట్గా ఒక three months back.
ఓకే, recent. Okay, ఎన్ని కిలోమీటర్స్ డ్రివెన్ ఇప్పటివరకు?
Yeah, సో ఇప్పటివరకు అయితే one thousand eight hundred kilometers driven అయింది. సో నేను ఆల్రెడీ విజయవాడ వెళ్ళొచ్చాను. సో వన్ టైం లైక్ వెళ్ళి రావడం.
సో వేరియంట్ ఎంత వస్తుంది ఇది?
ఇది అడ్వెంచర్ ప్లస్ ఏఎంటీ అండి.
ఓకే,
ఇదివరకు అడ్వెంచర్ రిథమ్ అని ఉండేది మనకి, ఇప్పుడు దాన్ని అడ్వెంచర్ ప్లస్ ఏఎంటీ చేశారు.
అవును. ఓ ఓకే, మిడ్ వేరియంట్గా వస్తుందా ఇది?
రిథమ్ ప్యాక్ అనేది ఇప్పుడు ఇంకా లేదు, మిడ్ వేరియంట్గా వస్తుంది.
ఓకే, సో రఫ్లీ ఆన్ రోడ్ ఎంత పడింది మీకు?
రఫ్లీ ఆన్ రోడ్ నాకు నైన్ ల్యాక్ ఫిఫ్టీ పడింది. సో అంటే మార్చ్ థర్టీ ఫస్ట్ లోపల తీసుకుంటే కొన్ని offers and March thirty first తర్వాత తీసుకుంటే మనకి ప్రైజెస్ అనేవి ట్వంటీ పర్సెంట్ ఇంక్రీజ్ అవుద్దని చెప్పారు. సో నేను మార్చ్ థర్టీ ఫస్ట్ నా ఫిక్స్ డేట్ పెట్టుకొని ఆ రోజు అనేది తీసుకున్నాను.
ఓకే ఓకే సో ఫస్ట్ క్వశ్చన్ Tata నుంచి వచ్చేది పంచ్లో ఎస్పెషల్గా మైలేజ్.
యా,
సో సిటీ ఎంత ఇచ్చింది ఇప్పటివరకు థౌజండ్ కిలోమీటర్స్లో, హైవేలో ఎంత ఇచ్చింది విజయవాడ రూట్లో?
సో వాళ్ళు నాకు క్లెయిమ్ చేయడం ఇక్కడ నార్మల్ సిటీ రోడ్స్లో అయితే సిటీలో అయితే ట్వెల్వ్ ఆర్ థర్టీన్ వస్తుందని చెప్పారు, బట్ అంత రావట్లేదు, nine or nine point five. Highway మీద అయితే ఫోర్టీన్ చెప్పారు, కానీ ప్రెసెంట్ అయితే లెవెన్ పాయింట్ ఫైవ్ చూపిస్తుంది నాకు.
ఒకసారి క్లస్టర్లో మైలేజ్ చెప్పారా?
Yeah sure.
Mileage విషయంలో మీరు సాటిస్ఫైడ్ అయినా మరి?
మైలేజ్ విషయంలో సో నార్మల్గా మాన్యువల్ తీసుకొని అంత తక్కువ మైలేజ్ వస్తే ఓకే, not satisfied. But ఆటోమేటిక్లో ఆల్రెడీ వాళ్ళు చెప్తారు, ఎందుకంటే ఆటోమేటిక్కి ఫ్యూయల్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది, ఎఫిషియన్సీ అండ్ టార్క్ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో సమ్వాట్ డిసాటిస్ఫైడ్ అంటే వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళు ట్వెల్వ్ చెప్పారు, అది నైన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఓకే, టెన్ ఆర్ లెవెన్ ఇచ్చినా okay, bumper to bumper traffic కాబట్టి I can understand. But మరీ nine to nine point five అంటే it's tough. But highways మీద వాళ్ళు చెప్పింది ఫోర్టీన్, బట్ ఇప్పుడు లెవెన్ పాయింట్ వన్ వస్తుంది.
Okay.
అంటే నేను ఇంకా ఫస్ట్ సర్వీసే చేయించాను. So first service thousand to two thousand kilometers or two months లోపల అన్నారు. నేను మార్చ్ థర్టీ ఫస్ట్ తీసుకున్నాను and May twenty fifth service చేయించాను. ఆల్మోస్ట్ విజయవాడ వెళ్ళొచ్చాను కాబట్టి వన్ హెవీ రైడ్ అయింది కాబట్టి.
Okay.
So as per now highway మీద I'm okay.
బట్ సిటీలో నేను ఎకానమీ పెట్టుకొని డ్రైవ్ చేస్తాను బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో.
ఓకే.
సిటీ డ్రైవింగ్లో మనకి Tata Punchలో నన్ను అడిగితే వేరే వాళ్ళు ఎవరు ఎలా డ్రైవ్ చేస్తారో తెలియదు, కానీ నాకైతే ఎకానమీ పెట్టుకొని డ్రైవ్ చేస్తే I'm quite enough with the mileage.
Okay. So ఇంకోటి, ఫస్ట్ సర్వీస్ అయింది అంటున్నారు కదా, సో first service Tata వాళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
Yeah సో ఫస్ట్ సర్వీస్ నేను ఇక్కడ బాచుపల్లి నుంచి మియాపూర్ వస్తున్న రోడ్లో Tata వాళ్ళది ఒక పెద్ద షోరూమ్ ఉంది మియాపూర్ దగ్గర, సో బొల్లారం రోడ్లో. సో నేను అక్కడ సర్వీస్ చేయించుకున్నాను.
ఓకే.
నేను తీసుకుంది సెలెక్ట్ కార్స్ బాచుపల్లి షోరూంలో, బట్ అక్కడ సర్వీస్ లేదు, నేను మియాపూర్ షోరూంలో సర్వీస్ చేయించుకున్నాను. సో సర్వీస్ అనేది ఎంతమంది చెప్తారు లైక్ Tata వాళ్ళు సర్వీస్ సరిగ్గా చేయరు అది ఇది, అలా ఏం లేదు. మీరు కార్ ఇచ్చి వాళ్ళకి సర్టన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్తే they will note it down, and car వాళ్ళు సర్వీస్ చేసేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని పిలుస్తారు, మీరు అక్కడ ఉండి చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. నేనైతే అక్కడ ఉండి చేయించుకున్నాను because it's my it's a new car and it's a first service.
okay.
నేను దగ్గరుండి చేయించుకున్నాను అన్ని. నాకు అప్పుడు ఏసీ ప్రాబ్లం ఒకటి ఉంది.
ఓకే.
ఏసీ కూలింగ్ అనేది అంటే సిటీలో వెళ్తుంటే నార్మల్గా బాగానే వస్తుంది, కానీ హైవే మీద వెళ్తుంటే కొంచెం లోగా వస్తుంది. అంటే I mean like ఒక థర్టీ స్పీడ్ ఫార్టీ స్పీడ్ వెళ్తే కానీ ఏసీ అనేది అంత తొందరగా పికప్ అవ్వట్లేదు.
ఓకే.
సో నేను దాన్ని ఇంటిమేట్ చేశాను వాళ్ళకి, అది వాళ్ళు రిజాల్వ్ చేశారు. ఇప్పుడైతే ఏసీ బాగానే వస్తుంది.
ఓకే.
అండ్ నాకు నేను ఆ రోజు అక్కడే ఉండి చేయించుకున్నాను, నాకు టూ అవర్స్ పట్టింది. They did it well Miyapur showroom వాళ్ళు.
Okay. So ఈ థౌజండ్ కిలోమీటర్స్ అండ్ ఈ త్రీ మంత్స్లో అదొక్కటే ఏసీ ఇష్యూ ఉందా, ఇంకేమన్నా ఇష్యూస్?
ఏసీ ఇష్యూ ఒక్కటే ఉంది. సో అది కాకుండా అయితే నాకు కొన్ని కొన్నిసార్లు నేను అప్ ఎక్కుతాం కదా నార్మల్గా మనం, అప్ ఎక్కినప్పుడు నేను మొన్న బిర్లా మందిర్ వెళ్ళాను, దానికి తోడు మళ్ళీ జూబ్లీ సిటీకి కూడా వెళ్ళాను రీసెంట్గా ఫ్యామిలీ వాళ్ళతో.
యా. ఓకే.
సో వెళ్ళినప్పుడు బాగా అంటే నార్మల్ ఇంక్లైన్ ఉంటే పర్లేదు, బాగా స్లోప్ ఉన్నప్పుడు అప్ ఎక్కేటప్పుడు కొంచెం వెనక్కి వచ్చేస్తుంది.
ఓకే.
అంటే మనం నార్మల్గా మన ముందు బండ్లు ఉన్న వెనకాల బండ్లు ఉన్నా సరే కొంచెం అక్కడ స్లోప్లో అలా ఆగి ఉంటాం, సో ఆటోమేటిక్ కాబట్టి.
ఓకే. ఆగి ఉండు ఆటోమేటిక్ ఇంకా స్పెషల్.
సో ప్రతిసారి మనం న్యూట్రల్ పెట్టుకొని హ్యాండ్ బ్రేక్ లాగి ఉండాలంటే కష్టం, మళ్ళీ వెనకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వెళ్ళాలని ఉంటుంది.
కష్టం.
సో నేను అలా స్లోప్లో ఉంచాను, జస్ట్ నేనేం న్యూట్రల్ చేయలేదు, హ్యాండ్ బ్రేక్ ఏం అప్లై చేయలేదు, ఆటోమేటిక్ మోడ్లోనే స్లోప్లో అలా ఉంచాను బ్రేక్ మీద కాలేసి.
ఓకే.
బట్ కొంచెం వెనక్కి రావడం అయితే జరిగింది. ఆ తర్వాత పికప్ అందుకుంది, బట్ ఆ వెనక్కి రావడం అనేది ఒక ఇష్యూ.
అదే మెయిన్ అడుగుదాం అనుకున్నా, పర్ఫార్మెన్స్ వైజ్గా సాటిస్ఫైడ్ అయ్యి three cylinders
Three cylinder engine I think as per performance I'm satisfied.
vibrations?
Vibrations అనేవి ఏం లేవు.
ఓకే. సో ఇంకోటి, ఇది మీ ఫస్ట్ కారా?
అంటే ఇది నా ఫస్ట్ కార్, బట్ నేను మా అన్నయ్య వాళ్ళ కారు, మా చెల్లి వాళ్ళ కారు యూజ్ చేసేవాడిని. That is Ford EcoSport.
అది two thousand nineteen version, diesel made. But నాకు దీనికి దానికి కంపేర్ చేస్తే ఇప్పుడు కనుక ఫోర్డ్ ఉంటే I will go with Ford, because దాని పికప్ లెవెల్, దాని torque level, it's none of the comparison with Punch.
okay. ఎందుకు అడిగానంటే ఫస్ట్ కార్ అని గ్లాస్ పైన మీరు మామ్ అండ్ డాడ్ అని రాపిచ్చారు, సో gift అది.
Yeah yeah yeah
అండ్ ఇంకోటి ఎల్ పెట్టారు. So first లైసెన్సా?
so L పెట్టడానికి కారణం, నేను వన్ ఇయర్ నుంచి డ్రైవింగ్ చేస్తున్నాను. సో ఎల్ పెట్టడానికి కారణం, అప్పుడప్పుడు దీన్ని మా తమ్ముడు వాళ్ళు వాళ్ళు తీస్తూ ఉంటారు. సో కొత్త కార్ కాబట్టి they suggested me to put the L.
Okay, but new learner అయితే కాదు, almost one year అయిపోయింది licence.
And yeah one year నుంచి Try చేస్తున్నాను నేను.
ఓకే
అండ్ ఫ్యూచర్లో మా వైఫ్కి కూడా నేర్పిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. So that's the reason.
okay okay. And ఇంకోటి డాష్ క్యామ్ కనిపిస్తుంది. సో ఇది ఆఫ్టర్ మార్కెటా, షోరూమ్ డీలర్ నుంచేనా?
నేను కార్ కొన్న తర్వాత షోరూమ్ డీలర్ దగ్గర నుంచే పెట్టించుకున్నాను.
ఎంత కాస్టింగ్ పడింది?
It cost me around nine thousand.
దానివల్ల ఏం వారంటీ అది పోదని చెప్పారా వాళ్ళు?
అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే, మీరు బయట కొనుక్కొని మా దగ్గరికి వచ్చి పెట్టించుకుంటే వైరింగ్ అనేది ప్రాబ్లం అవుద్ది, సో మీకు ఎప్పుడైనా షార్ట్ సర్క్యూట్ అయినా మేము క్లెయిమ్ చేయలేమని చెప్పారు.
Okay
That's an official dash cam from Tata Motors.
Okay
So వాళ్ళు నైన్ థౌసండ్ తీసుకున్నారు, వాళ్ళే ఇన్స్టాలేషన్ చేశారు, and it got it with a two year warranty. ఈ టూ ఇయర్స్లో ఏమైనా ప్రాబ్లం అయినా, వైరింగ్ ఏమైనా ప్రాబ్లం అయినా, we can claim the insurance.
Okay. And ఇంకోటి వోకల్ ఫర్ లోకల్ బ్రాండింగ్ ఒకటి, నా ఫేవరెట్ స్టిక్కర్ ఒకటి.
Yeah,
okay, so coming to ఇంకోటి, ఇప్పటి వరకు ఈ థౌజండ్ కిలోమీటర్స్ వాళ్ళు ర్యాటిల్ సౌండ్స్ విన్నారా ఏమన్నా లోపల క్యాబిన్లో?
క్యాబిన్లో రాటిల్ సౌండ్స్ ఉండలేదు కానీ, but there is a issue with the dashboard. I have to check it the coming week.
ఏం Dash బోర్డ్లో ఏమైంది?
No, dash board అంటే ఇక్కడ దీంతో ఇష్యూ ఉంది. సో the issue is, ఇప్పుడు మనం హైవేస్ మీద వెళ్ళినప్పుడు మనకి సో రెడ్ కలర్ డాట్స్ లాంటివి ఉంటాయి, స్పీడ్ బ్రేకర్స్ లాగా వైట్ కలర్ డాట్స్.
అవును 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 అవును.
సో దాని మీద వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అది డిస్కనెక్ట్ అయిపోతుంది.
ఓకే,
సో యాక్చువల్లీ ఈ ఇది Apple CarPlay wire connected ఇది.
ఇప్పుడు యాపిల్ కార్ప్లే కనెక్టెడ్ ఉంది, వైర్ కనెక్టెడ్ ఉంటుంది. అవును.
కానీ ఆ వైట్ కలర్ స్ట్రిప్స్ మీద వెళ్ళినప్పుడు, అంటే ఒక సర్టన్ స్పీడ్, ఒక సిక్స్టీ స్పీడ్ మీద వెళ్తే okay, but hundred speed cross చేస్తే అది ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అయిపోతుంది.
ఓకే. ఇది ఫస్ట్ సర్వీస్ ముందయిందా తర్వాత వచ్చిందా ఈ problem?
First service తర్వాత వచ్చింది ఈ ప్రాబ్లం అనేది.
Okay
so దాన్ని నేను ఒకసారి ఈ వీక్ అనేది చెక్ చేయించాలి.
ఓకే. మేబీ వైరింగ్ లోపల ఏదైనా చిన్న సెన్సర్ ఇష్యూ అలా ఉండొచ్చా?
వైరింగ్ సెన్సార్ ఇష్యూ లేదు. యాక్చువల్గా ఇది మా ఫ్రెండ్తో కూడా అయింది. It's not only my problem, my friend has also this problem.
okay. So tech ఇష్యూస్లోనే లోపల నుంచి ప్రాబ్లం ఉంది.
Yeah, tech ఇష్యూస్లోనే ప్రాబ్లం ఉంది. I think maybe the software update or something.
Okay, ఇది ఒక ఇష్యూ అయితే ఫస్ట్ థౌజండ్ కిలోమీటర్స్లోనే ఫేస్ చేశారు. And yeah, coming to suspension, so ఎలా అనిపించింది సస్పెన్షన్ ఇప్పటివరకు ఈ త్రీ మంత్స్లో?
Yeah, so suspension I don't have problem at all. So యాక్చువల్గా నాకు ఫోర్ చాయిస్ ఆఫ్ కార్ ఉండే నేను స్టార్టింగ్ కార్ పర్చేస్ చేసే ముందు. ఒకటి నెక్సాన్, ఒకటి కైలాక్, ఇంకోటి ఎక్స్టర్ అండ్ పంచ్. ఎక్స్టర్ అనేది మా ఫ్యామిలీ వాళ్ళ చాయిస్. బట్ ఎక్స్టర్ నేను టెస్ట్ డ్రైవ్ చేసినప్పుడు టెస్ట్ డ్రైవ్ ఒకటి మా ఫ్రెండ్ కార్ ఒకటి తీసాను. అది ముందు ఇద్దరు వెనకాల ఒకళ్ళు ఉంటే ఓకే, బట్ ముందు ఇద్దరు వెనకాల ఒక ముగ్గురు లగేజ్ ఉంటే ఈ బ్యాక్ టైర్స్ అనేవి కొంచెం బెండ్ అయిపోతుంది. బ్యాక్ టైర్స్ అనేవి రోడ్డు వాళ్ళు వాళ్ళు ఇచ్చేదే గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ, అది కూడా కాకుండా అది ఇంకా సస్పెన్షన్ వల్ల ఇంకా కిందకి బెండ్ అయిపోతుంది.
అవును అవును
So I thought that's a big issue. ఎందుకంటే మనం హైవే మీద దూరం వెళ్ళొచ్చినప్పుడు, ఇప్పుడు విజయవాడ, రాజమండ్రి అలా వెళ్ళొచ్చినప్పుడు మనకి లగేజ్ ఉంటుంది ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు. So that causes a main problem with the suspension.
ఇంకా మిగతా త్రీ కార్స్ అన్నారు.
ఇంకోటి కైలాక్, ఇంకోటి నెక్సాన్ అండ్ పంచ్. సో కైలాక్కి నేను ఆ, వెళ్ళకపోవడానికి కారణం వాళ్ళు ఆర్డర్ పెడితే అది రావడానికి చాలా టైం పడుతుంది అన్నారు. సో that
అంటే అప్పుడే launch అయింది, I mean two months ఏమో అయినట్టుంది లాంచ్ అయ్యి మీరు తీసుకున్న టైం.
సో వాళ్ళు చెప్పడం ఏంటంటే minimum three and half to four months waiting period అన్నారు.
ఓ
సో అంత వెయిటింగ్ పీరియడ్ పెడితే మళ్ళీ ఏప్రిల్ వచ్చేటప్పటికి the twenty five percent price is been increasing, so it will cost me more. So యాక్చువల్గా వాళ్ళు చెప్పిన ప్రైస్ అయితే నాకు కైలాక్ ట్వెల్వ్ పాయింట్ సెవెన్. సో దీనికంటే ఒక two point five three lakhs ఎక్కువ. I can go with that because
budget ఏమన్నా ఇంత అని పెట్టుకున్నారా? I mean నెక్సాన్కి పంచ్కి వెళ్ళకుండా ఉండడానికి రీజన్ నెక్సాన్ వెళ్ళకుండా?
అంటే నేను టెన్ పాయింట్ ఫైవ్ లెవెన్ పెట్టుకున్నాను బడ్జెట్. కానీ నెక్సాన్లో నాకు ఆటోమేటిక్లో నాకు మిడ్ వేరియంట్ కావాలంటే ఆల్మోస్ట్ నాకు twelve point seven five thirteen అయిపోతుంది. So so that's why reason I have gone to Punch.
Okay, so space వైజ్గా నెక్సాన్తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువనే ఉంటుంది. ఇప్పటివరకు ఎలా అనిపించింది స్పేస్?
Yeah, సో నెక్సాన్తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ఉండడం అది నిజమే. బట్ నాకైతే ఏ ఇష్యూ రాలేదు, ఎందుకంటే బేసిక్గా నేను మా వైఫ్ ట్రావెల్ చేస్తాం. సో విజయవాడ వెళ్ళొచ్చినప్పుడు అయితే ముందు నేను డ్రైవింగ్, మా వైఫ్ వెనకాల ఒక ముగ్గురు ఉన్నారు అండ్ ఒక చిన్న బాబు.
ఓకే ఓకే
సో నాకు పికప్లో కానీ లేదంటే సస్పెన్షన్లో కానీ ఎటువంటి ఇబ్బంది రాలేదు.
okay
Almost like three fifty two kilometers ఇక్కడి నుంచి మా ఊరు. సో నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు.
ఓకే కమింగ్ టు బ్రేకింగ్ అయితే మనకు వెనకాల డ్రమ్ బ్రేక్స్ వచ్చాయి, ఫ్రంట్లో డిస్క్ వచ్చాయి.
యా,
సో ఇప్పటివరకు బ్రేకింగ్ పర్ఫార్మెన్స్ ఎలా, స్టాపింగ్ పవర్ అని?
బ్రేకింగ్ పర్ఫార్మెన్స్ ఏంటంటే ఇప్పుడు నేను మీకు మొన్న చెప్పాను కదా, ఆ స్లోప్ ఎక్కేటప్పుడు ఆ ఇష్యూ ఉంది. ఆ స్లోప్ ఎక్కేటప్పుడు నేను గమనించింది ఏంటంటే స్లోప్ ఎక్కి అది వెనక్కి రావడానికి కారణం నువ్వు బ్రేక్ వేస్తే అంత తొందరగా అందుకోవట్లేదు, ఒక ఫైవ్ సెకండ్స్ తీసుకుంటుంది.
ఓకే
సో ఆ ఫైవ్ సెకండ్స్ గ్యాప్లో కార్ అనేది వెనక్కి వచ్చేస్తుంది. సో ఆ బ్రేకింగ్ ఇష్యూ అనేది రిజాల్వ్ చేసుకోవాలి పోను పోను Tata Punch.
ఓకే
ఎందుకంటే ఓకే నార్మల్ రోడ్స్లో వెళ్ళేటప్పుడు ఓకే, బట్ స్లోప్ ఎక్కేటప్పుడు ఆటోమేటిక్గా వెనకాల కార్స్ ఉంటాయి. సో ఆ ఫైవ్ సెకండ్స్ గ్యాప్లో వెనకాల కార్కి తగిలినా సరే it will be a big damage. So hill hold లేదు.
okay hill hold ఉందా ఈ కార్లో? కన్ లేదు.
So that will be on top model.
Okay, and హైవేస్లో వెళ్ళారు కదా, దీని stability ఎలా అనిపించింది?
Yeah, హైవేస్లో I'm okay with the stability.
Okay, top speed మీరు లాస్ట్ మీరు ఎంత క్రూజ్ చేశారు?
Last one forty.
Okay, సో స్టీరింగ్ ఎలా ఉంది, ఫీడ్ అండ్ ఫీడ్బ్యాక్ కానివ్వండి?
స్టీరింగ్ ఫీడ్ అంటే స్టార్టింగ్ నేను కొత్తలో ఈ కార్ తీసుకొని ట్రై చేసినప్పుడు I felt it somewhat hard, but తర్వాత పోను పోను అలవాటు అయ్యే కొందికి it's okay, it's బాగానే ఉంది.
ఓకే. అండ్ ఈ డాష్ క్యామ్ క్వాలిటీ ఈ ప్రైస్కి వర్తేనా?
ఆ ప్రైస్కి వర్తే, ఎందుకంటే నేను ఒకరోజు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళాను. సో ఆ వీడియో ఎలా వచ్చిందని చూసుకోవడానికి నేను ల్యాప్టాప్లో పెట్టుకొని చూసుకున్నాను. I felt for the price which I kept for dash cam it's okay.
Okay. Coming to seating మనకు, సో ఈ సీట్ కవర్స్ నా బయట
అది అది పంచ్ షోరూమ్ వాళ్ళే ఇచ్చారు.
డీలర్ వాళ్ళే ఇచ్చారు.
యా, నేను కార్ కొన్నప్పుడే దాన్ని వేయించాను.
సో నార్మల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ ఆమ్
యా, నార్మల్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇది leather, semi leather.
Okay, arm rest కూడా వచ్చేసింది.
Yeah, and back side A C కూడా వచ్చింది.
Semi yeah
సో ఈ ప్రైస్లో అది వస్తుంది అనుకోలేదు.
yeah back side A C mini ఎస్యూవీలో అంటే yeah worth it.
yeah
U S B charging port కూడా ఉంది.
yeah
So rear seat comfort wise అంతా ఓకేనా?
యా బాగానే ఉంది.
అండ్ ఇంకోటి ఈ సీటింగ్ లెదర్ సీట్స్ ఇవి బకెట్లా అయితే లేవు.
యా
సో ఈ ఈ స్పేస్ ఏదైతే ఉందో సో దీనివల్ల తొందరగా టేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటారు. సో అది ఆలోచించరా?
యా యా అది ఆలోచించాను, బట్ ప్రెసెంట్ అయితే ఆ ప్రాబ్లం ఏం రాలేదు. ఎందుకంటే సో నేను వీక్లీ వీక్లీ బయటకు వెళ్తూ ఉంటాను సాటర్డే సండే, అండ్ చిన్నపిల్లలు కూడా ఎక్కుతారు, వాళ్ళు ఎక్కుతారు, అటు ఇటు చూస్తారు.
ఓకే. ఒక లాంగ్ టర్మ్లో ఈ ఇదైతే బకెట్ ఫిట్టింగ్ ఉండవో ఈ గ్యాప్ వల్ల, సో స్టిచెస్ అనేవి ఊడిపోతాయి అంటారు.
యా, సో అది వాళ్ళు నేను అడిగాను. సో వాళ్ళు ఏం చెప్పారంటే అటువంటి ప్రాబ్లం ఏం రాలేదు, ఒకవేళ అటువంటి ప్రాబ్లం ఏమైనా వస్తే మా దగ్గరికి రండి, మేము రిజాల్వ్ చేస్తాం, we'll put on a new seat covers.
Okay.
Yeah,
So ఎంత కాస్టింగ్ పడింది సీట్ కవర్స్ డీలర్ నుంచి?
ఇది నాకు నైన్ థౌజండ్ పడిందండి.
ఓకే. సో ఏ
సో ఈ సీట్ కవర్స్ ఒకటి అండ్ ఇవి yeah chrome door handles and door visors.
chrome. Okay okay. So ఇది కూడా మళ్ళీ మనకు లాంగ్ టర్మ్లో హై స్పీడ్లో మనకి గ్యాప్స్ రావడము, నాయిస్ రావడము అలా ఆలోచించారా?
Yeah present అయితే నేను దీని ముందు రివ్యూ ఒకటి చూశాను, ఇది పెట్టడం వల్ల అలాగా దూరంగా వెళ్ళినప్పుడు నాయిస్ అది వస్తుందని. బట్ నేను హైవే మీద వెళ్ళినప్పుడు కొన్ని కొన్నిసార్లు అద్దం దించుకొని వెళ్తాను, so I doesn't feel any noise or anything.
Okay. And A C cooling ఎలా వచ్చి ఎలా ఉంది ఇప్పటివరకు?
ప్రెసెంట్ అయితే ఇప్పుడు బాగానే ఉంది. అదే స్టార్టింగ్లో ఇష్యూ ఉందని చెప్పాను, బట్ ప్రెసెంట్ అయితే బాగానే ఉంది.
సో ఇంకోటి వచ్చేసి ఇంటీరియర్ వైజ్గా చూస్తే ఫిట్ అండ్ ఫినిష్ అంతా కూడా ఓకేనా?
యా, ఆ ప్రైస్లో మనం డిజైర్ తీసుకున్నా సరే, ఎక్స్ట్రా తీసుకున్నా, ఇంకేమైనా తీసుకున్నా better than build quality.
నో ప్రాబ్లం పడదు. ఇంకోటి స్పీకర్స్ ఏమొస్తాయి మళ్ళీ ఇందులో? Harman speakers quality wise క్వాలిటీ వైజ్ పర్లేదు.
Four Harman speakers వస్తాయి and two tweeters వస్తాయి. క్వాలిటీ వైజ్ బాగానే ఉంది.
అండ్ ఇంకోటి ఒక ఇది యాక్చువల్గా డిజైన్ వైజ్గా అడుగుతున్నాను.
యా,
సో నా నార్మల్గా మనకి లాక్ సిస్టమ్ అనేది సపరేట్గా లేదు, ఇందులోనే ఇన్బిల్డ్గా ఉంటుంది. ఇలా ఉంటే లాక్ ఉంటుంది, ఇలా ఉంటే అన్లాక్గా అనిపిస్తుంది.
Yeah yeah
so children వెనకలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా టూ టైమ్స్ అనడం వల్ల
yeah అలా ఒకసారి తీయడం జరిగింది హైవే మీద వెళ్తున్నప్పుడు.
మ్మ్.
యాక్చువల్గా that point to be noted by Tata Punch. ఎందుకంటే ఇప్పుడు మనకి నైన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ కార్లోనే మనకి చైల్డ్ లాక్ అవి వస్తున్నాయి.
మ్మ్.
బట్ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు నాకు అటు సైడ్ మాత్రమే నాకు ఆప్షన్ ఉంటుంది.
అవును. Okay.
Driver adjustment దగ్గరే, డ్రైవర్ దగ్గర మనం లాక్ తీస్తేనే ఏ డోర్ అయినా ఓపెన్ అవుతుంది.
Okay.
It's an automatic option.
Okay.
So మిగతా వాళ్ళు ఎక్కడ తీసినా సరే మనకు అక్కడ సింబల్ అనేది చూపిస్తారు డాష్ బోర్డ్లో, ఆ లెఫ్ట్ డోర్ ఓపెన్ అయిందని చెప్పి.
ఓకే.
అలాగే వాయిస్ అసిస్టెంట్ ఉంది దీనికి.
హ్మ్. హ్మ్.
సో మీరు డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు ఇలా డోర్ తెరిస్తే left side rear door is open అని చెప్పి మనకి వాయిస్ అసిస్టెంట్ వినిపిస్తుంది.
హ్మ్. అది ఓహ్!
సో వెంటనే మనం కార్ పక్కకు ఆపుకొని మనం డోర్ వేసేసుకోవాలి. That's a one plus point from Tata Punch.
Okay. Safety wise అయితే యాహ్!
Yeah, safety wise అయితే
సేఫ్టీ గురించి మాట్లాడుతున్నాము. Tata అంటేనే డెఫినెట్‌లీ సేఫ్టీకి ఇంకో పేరు అంటాం మనము. ఫైవ్ స్టార్ వచ్చేస్తాయి అన్ని కార్స్ కూడా.
యా
నో బట్ ఏంటంటే ఫిట్ అండ్ ఫినిష్ ఎక్స్టీరియర్ నుంచి క్వాలిటీ వైజ్ చూస్తే ఈ గ్యాప్స్ మీకు కూడా వచ్చాయా? ఇక్కడ చూస్తుంటే ఎక్కువ గ్యాప్ అనిపిస్తుంది.
యా
మీరు చూడొచ్చు కెమెరాలో కూడా ఇక్కడ ఇంత గ్యాప్ ఉంది.
సో ఇది నేను అడిగాను యాక్చువల్గా.
సేమ్ యాజ్ ఇక్కడ అంత గ్యాప్ ఉండదు.
యా
సో ఇక్కడ చూడండి, అంత గ్యాప్ మాత్రం ఉండదు. మళ్ళీ యాక్చువల్గా ఇంకా ప్యానల్ కొద్దిగా లోపలికి వెళ్ళింది ఇది కొంచెం చూస్తే.
యా
సో ఇది అబ్జర్వ్ చేశారా, ఎలా అనిపిస్తుంది?
యా ఇది నేను కార్ తీసుకున్నప్పుడే అబ్జర్వ్ చేశాను. I have them.
Hmm.
So వాళ్ళు చెప్పడం ఏంటంటే అది మేము డిజైన్ చేయడం అలా డిజైన్ చేశానని చెప్పారు. బట్ ఇంకొంచెం వాళ్ళు దాన్ని తగ్గించవచ్చు, ఆ గ్రిప్నెస్ అనేది ఇంకొంచెం వాళ్ళు తగ్గించవచ్చు.
మ్మ్. సో ఇది ఒకటి అన్ని Tata కార్స్లో అదొక ఇష్యూ అయితే ఉంది, ఇంకా రిజాల్వ్ అవ్వలేదు. I mean అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టే అనుకోవాలి ఇంకా మనం అయితే. సో ఇంకోటి మనకి మిడ్ వేరియంట్ కాబట్టి హెలోజిన్ హెడ్ ల్యాంప్స్ వచ్చాయి. so త్రో ఎలా ఉంది నైట్ టైం?
Yeah, halogen head lamps వచ్చాయి. త్రో మనకి సిటీ వైజ్ అయితే ఓకే, బట్ ఇప్పుడు కమింగ్ రైనీ సీజన్ మనం హైవేస్ మీద వెళ్ళినప్పుడు కంపల్సరీ ఫాగ్ ల్యాంప్స్ ఉండాలి. నేనైతే ఫాగ్ ల్యాంప్స్ పెట్టించుకుందాం అనుకుంటున్నాను, because మనకి ఈ ఈ లెంత్ వరకు ఓకే కానీ లైటింగ్ అనేది So కింద ఏమవుతుంది ఏముంది అనేది మనకి తెలియదు.
Okay. Oh okay.
సో దానికోసం ఫాగ్ ల్యాంప్స్ అనేది కంపల్సరీగా ఉండాలి.
Okay.
Nine point five పెట్టినప్పుడు ఫాగ్ ల్యాంప్స్ ఇస్తే ఇంకొంచెం బాగుంటుంది. Not expecting more, because మనకి ఆ ప్రైస్ ఆ ప్రైస్ సెగ్మెంట్లో చూసుకుంటే మనకి డిజైర్ ఉంది, కొత్తగా వచ్చిన డిజైర్, అందులో కానీ ఎక్స్టర్లో కానీ మనకి ఫాగ్ ల్యాంప్స్ అనేవి వస్తున్నాయి.
అవును వస్తున్నాయి.
From base model itself they are giving the fog lamps some ప్రైజెస్లో. But దీనికి నైన్ పాయింట్ ఫైవ్ పెట్టి మిడ్ వేరియంట్ ఆటోమేటిక్ అయినా సరే ఫాగ్ ల్యాంప్స్ ఇవ్వకపోవడం one of the minus.
So ఫైనల్గా ఈ కార్ Tata బ్రాండ్ నుంచి కాబట్టి మీరు ఈ టెన్ ల్యాక్స్ బడ్జెట్ పెట్టుకున్నారు. ఎన్ని ఇయర్స్ యూజ్ చేద్దాం అనుకుంటున్నారు ఈ కార్ని మీరు?
నేనైతే ఈజీగా ఒక five to six years use చేస్తాను. But I am a fan of German cars.
Okay.
నాకు స్కోడా తీసుకోవాలని ఉంది, బట్ దాని వెయిటింగ్ పీరియడ్ అండ్ దాని ప్రైస్ ఇంక్రీజ్ అవడం వల్ల నేను Tata కు వచ్చాను. అండ్ Tata చూసుకో చూస్ చేసుకోవడానికి main reason safety.
Okay.
Safety wise నో టాప్ నాచ్.
టాప్ నాచ్ ఇది, నో ప్రాబ్లం.
అంటే ఇప్పుడు నేను ఈ రోడ్స్లో అంటారు మనకి one eighty one ground clearance ఉంది.
అవును.
సో ఇప్పుడు నేను పల్టూరులో తీసాను అంటే ఆ రోడ్స్ కొంచెం మీకు ఎలా ఉంటుందో తెలుసు, ఇసుక బురద అంతా ఉంటుంది.
అవును అవును.
సో ఆ రోడ్స్ వెళ్ళినప్పుడు కూడా నాకు సస్పెన్షన్ ప్రాబ్లం ఏం రాలేదు, నార్మల్గా అంతా ఓకే బాగానే ఉంది.
సో ఫైనలీ ఫైనల్గా ఒకసారి చెప్పండి, ఆన్ రోడ్ మళ్ళీ ఒకసారి నైన్ పాయింట్ ఫైవ్ అన్నారా?
Yeah,
Nine point five on road. So down payment ఎంత కట్టారు? ఈఎంఐ?
నేను down payment two point five కట్టానండి.
Okay,
two point five కట్టాను. నేను త్రీ ఇయర్స్ పెట్టుకున్నాను.
ఈఎంఐ ఎంత వస్తుంది?
నా నాకు అరౌండ్ ట్వంటీ త్రీ అలా పడుతుంది. నేను త్రీ ఇయర్స్ పెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది.
ఓకే, సో ఇది ఇంకేమైనా ఇష్యూస్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారా?
యా, ఇంకేమైనా ఇష్యూస్ అంటే అదే చెప్తున్నాను కదా, ఆ బ్రేకింగ్ ఇష్యూ అనేది రిజాల్వ్ అయిపోతే మాత్రం చాలా పెద్ద డ్యామేజ్ అవుతుంది. ఓకే, సిటీలో okay we can feel because మనం బ్యాక్ సైడ్ బ్రేక్ వేసి ఉంటాం, వాళ్ళకి సిగ్నల్ తెలుస్తుంది కాబట్టి ఓకే.
అవును.
బట్ స్లోప్స్ అవి కొండలు ఎక్కేటప్పుడు it's a big issue. ఎందుకంటే ఆ ఫైవ్ సెకండ్స్ గ్యాప్లో కార్ వెనక్కి వెళ్ళిపోతే it will cause a big damage, not only to me but to other customer also.
Okay, so ఇది ఒక్కటే ఇష్యూ ఉంది, అది కూడా థౌజండ్ కిలోమీటర్స్ త్రీ మంత్స్ అయింది. సెకండ్ సర్వీస్లో అది కూడా ఒక్కసారి ఇన్ఫామ్ చేస్తారు.
Yeah, and yeah and మైలేజ్ కూడా సెకండ్ సర్వీస్ తర్వాత పెరుగుతుంది అన్నారు.
and ఆ డాష్ బోర్డ్లో టచ్ స్క్రీన్ది ఒకటి ఇన్ఫామ్ చేయాలి.
So I'm waiting to see for it.
Okay, ఇంకొకసారి మనకు టెన్ థౌసండ్ కిలోమీటర్స్ తర్వాత కూడా ఒక లాంగ్ టర్మ్ రివ్యూ లాగా చూద్దాము. మళ్ళీ ఆ ఇష్యూ సాల్వ్ అయ్యాయా, రిజాల్వ్ అయ్యాయా ఏంటనేది ఒకసారి మళ్ళీ మనము లాంగ్ టర్మ్లో ఇంకొక రివ్యూ కూడా ప్లాన్ చేద్దాము. సో ఇది ఓవరాల్గా ఓనర్ చెప్తుంది. ఆటోమేటిక్ కార్లో అయితే ఇది ఒక్క ఇష్యూ ఉంది. మీరు ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు టెస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు హిల్కి వెళ్ళి ఆటోమేటిక్ అయితే ఒకసారి చెక్ చేయండి, ఆ కార్లో కూడా అలాగే ఉంది లేకపోతే ఈ ఒక్క కార్లో అలా ఉంది అనేది ఒకసారి మనము కామెంట్స్లో ఎవరైనా ఉంటే మీకు కూడా ఆటోమేటిక్ పంచ్ ఉంటే మీరు ఒకసారి షేర్ చేసుకోండి. So that's it for today ownership review. So ఈ రివ్యూ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కొట్టండి. మీరు కూడా ఇలాగే మన ఛానల్ ద్వారా ఓనర్షిప్ రివ్యూని షేర్ చేసుకోవాలనుకుంటే హైదరాబాద్లో ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా నేను మీ వరకు వస్తాను. జస్ట్ మీరు bikers boy Telugu official Insta page ఉంది, మీరు అక్కడికి వచ్చి మెసేజ్ చేయండి. లేదంటే వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను, అక్కడ కూడా మెసేజ్ చేస్తే మన టీం అనేది ఫాలోఅప్ అవుతుంటుంది. సో ఈ ఓనర్ యొక్క ఇన్స్టాగ్రామ్ అండ్ అలాగే యూట్యూబ్ యొక్క లింక్స్ అండ్ పేర్లు కూడా నేను ఒక్కసారి స్క్రీన్ పైన కూడా యాడ్ చేస్తున్నాను. సో ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. Content all
I do travel, food and daily vlogs.
yeah so daily vlogs అని ట్రావెల్స్ ఇవి చేస్తూ ఉంటారు. అండ్ ఈ కార్ గురించి కొంచెం రివ్యూస్ టైప్ కానివ్వండి, ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకుంటుంటారు అతను ఛానల్స్లో, పేజెస్లో. ఒకసారి చెక్ చేస్తుండండి. So that's it for today. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కొట్టండి. అండ్ అలాగే యా ఓకే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కొట్టండి. అలాగే డ్రైవ్ చేసే వాళ్ళందరూ సీట్ బెల్ట్స్ వేర్ చేయండి, రైడ్ చేసే వాళ్ళందరూ స్టాండర్డ్ హెల్మెట్స్ మాత్రమే వేర్ చేయాలి.